ఒత్తిళ్లకి లొంగి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని చెడగొట్టుకుంటున్నారు రేవంత్ రెడ్డి. అదానీ మీద కోపం రాహుల్ గాంధీకి, ఆ కోపంతో తెలంగాణకు వచ్చిన పెట్టుబడి దూరం చేసుకుంటున్నారు. తెలంగాణలో 100 కోట్ల రూపాయలు ఉచితంగా స్కిల్ యూనివర్సిటీకి ఇచ్చిన దాన్ని వద్దని లేఖ రాశారు. అలాగే అదానీతో ఒప్పందాల రద్దు దిశగా అడుగులు వేస్తున్నారు. ఏదైతే జయేష్ రంజన్కి అదానీ గ్రూప్కి లేఖ రాశారు, అదానీ గ్రూప్ నుంచి వచ్చిన డబ్బులు మేము స్వీకరించడం లేదు, ఓం బిర్లా కూతురు వివాహ కార్యక్రమానికి నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నా, అలాగే ఢిల్లీ పర్యటనలో కూడా ఎటువంటి రాజకీయ కోణం లేదని చెప్పుకుంటూ రావడం ఒక ఎత్తు అయితే, మిగతా వాటికి సంబంధించినటువంటి అంశం మీద మాత్రం చాలా క్లియర్గా అదాని నుంచి డబ్బులు వద్దన్నారు. అదే సందర్భంలో దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టుల క్యాన్సిలేషన్ దిశగా అడుగులు వేస్తున్నారు. ఒక్కసారి పారిశ్రామికవేత్తలు వచ్చిన వాళ్ళని వద్దు అంటే రేపు పొద్దున పారిశ్రామికవేత్తలు